సరే, ప్రతి మళ్ళీ మనం రేడియోలోకి వద్దాం అయితేను.
రా
ఎందుకంటే మీరు సినిమాల్లో మీరు ఎక్కువ నిలబడలేదు, మీరే చెప్తున్నారు. చిన్న చిన్నగా వేశారు, వచ్చేసారు, మీరు నిలబడలేక.
నేను ఓపిక నాకు ఓపిక
అది చాలా మంది చెప్తారు, చాలా మంది.
లేకపోతే ఆయన పోవద్దనేవాడు. సో sobhanbabu పోవద్దు, ఉండు ఉండు ఉండు.
అది మీ ఇద్దరు బాగా friends అని మాత్రం తెలుసు,
are Nageswara are Nageswara are Nageswararao లేడు, పోయాడు, ఆర్ నాగేశ్వరరావు లేడు, వీళ్ళకి ఉంటుంది, ఉండు ఉండు అనేవాడు. అట్లాంటి ఉండు అని ఆయన అంత పైకి వచ్చిన తర్వాత ఒకసారి కూడా పిలవలే. ఒకసారి ఒకసారి తనంత తనే ప్రామిస్ చేశాడు, నేను చెప్పకుండానే.
పిలవలేదు.
ఓ సినిమా చూశాను, హిందీ సినిమా, ఎవడు అమితాబ్ బచ్చన్ ఎవరు ఖన్నా, రాజేష్ ఖన్నా ఇద్దరు యాక్ట్ చేశారు. అది ఎవరైనా telugu లో తీస్తే రాజేష్ ఖన్నా వేషం నేనేస్తే కొత్త సన్నట ఆయన పేరు చదివింది అతనికి. ఆ క్యారెక్టర్ నీకు అయితే బాగుంటావు అనుకున్నాను నేను, అది ఎవరైనా చేస్తే నేను చెప్తాను అన్నాడు. ఇట్లా అంటున్నాడు ఏంట్రా బాబు అని చాలా ఆశపడ్డా. ఆశపడి తొందరపడకూడదని గమ్మనున్నాను. సరే సరే ఓకే. ఆ తర్వాత తీస్తున్నట్టు నాకు మా రేడియో స్టేషన్లో ఉన్నాడు తోటమాలి, వాడు చెప్పాడు, అది తీస్తున్నారయ్యా పిక్చరు, అది ఇంకెవరు వేస్తున్నారు, దశరథ రామరెడ్డి అని అసోసియేట్ డైరెక్టర్ ఉన్నాడు, అక్కడ వెళ్దాం కదా అని తీసుకెళ్ళాడు. అసో ఆయన అంటాడు, మీరు sobhanbabu గారితో ఊ అనిపించండి, ఇవ్వండి అని ఊ అనమండి ఇచ్చేస్తాం అన్నట్టుగా నేను నేను నేనే చూసుకుంటా అన్నాడు. మళ్ళీ వెళ్ళా ఇంటికి, sobhanbabu ఇంటికి వెళ్తే ఆ సాయంత్రం శోభన్ ఇట్రా అన్న, ఇది తీస్తున్నారంట కదా, నువ్వు ఏదో అన్న ప్రామిస్ చేసావు, నీ అన్న అన్నావు అంటే ఏంటి నీకు అంత ఆశ ఏంటి అన్నాడు బాగా స్టైల్గా. అది అది నువ్వే అన్నావు కదా అది ఇస్తాను మరి తీస్తున్నారంట కదా అంటే ఎవడు చెప్పాడు? అసోసియేట్ డైరెక్టర్ వాడు బొంద, వాడికే తెలుసు, జగ్గయ్య చేస్తున్నాడు ఆ వేషం అన్నాడు. జగ్గయ్య అయితే వద్దు, జగ్గయ్య నేను తీసేసి నన్ను పెట్టాను, నేను అట్టాను కూడా అర్హుడు కాదు. ఇంకెవరన్నా పెట్టారంటే ఎవరు నేను ఒప్పుకోరు. అదే కొంచెం కోపడ్డా, కొంచెం ఇసుకున్నాను. ఇసుకుంటే ఇదిగో నీకు సినిమాలో వేషం వేస్తావు బాగానే ఉంది, నువ్వు అది పనికి రాకపోతే, నేను ఇంకో మాట కూడా అన్నాను, నేను జాతీయ నాట నాటకాల్లో ఉత్తమ నటుడికి వచ్చాను, ఆల్ ఇండియా రేడియోలో కూడా అనేక ప్రైజులు వచ్చినాయి, బయట ప్రైజులు ఉన్నాయి, మీకెంతమంది అభిమాన సంఘాలు ఉన్నాయో రేడియో వాళ్ళకు కూడా అన్ని అభిమాన సంఘాలు ఉన్నాయి మాకు ఏంటి. తర్వాత అన్నీ అటు అడిగేశాను అనమాట. ఈ మీరు నువ్వు కేవలం సినిమా అనుకోబాక, కాకపోతే నువ్వు కనపడతాను మేము కనపడడం అంతే తేడా, మేము ట్రైన్లో పాస్ అయ్యి వెళ్తూ ఉంటే నా వాయిస్ అనేక సార్లు రేడియోలో వచ్చినాయి, వస్తుండే ఎదురు ఎదురోళ్ళు ఎదురోళ్ళు వింటుంటే అరే నేనే కదా అది అని చెప్పడానికి కూడా వీల్లేదు మాకు, అది నాది అని చెప్పుకుంటే అది అసహ్యం.
అవును, గొంతు బట్టి అడుగుతారు.
ఆ లెవెల్లో కూడా ఉంటాయి నాటకాలు ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఇస్తా అన్నావు కాబట్టి నేను ఇప్పిస్తా అన్నావు కాబట్టి అన్నానంటే అంటే అన్నాడు, నువ్వు పెద్ద యాక్టర్వే కాదని, మంచి యాక్టర్వే, కానీ ఇక్కడ పోయింది నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటున్నావు, ఇక్కడ నీ నీ ఫ్రెండ్ ఒక రిక్షా వాడు కాదు గుర్తుపెట్టుకో అని చెప్పి నేను లెవెల్లో చెప్పాను. చెప్పేప్పటికి నువ్వు రిక్షా వాడివి అయితే ఇచ్చేసేవాడిని, ఇప్పించేవాడిని, మళ్ళీ రిక్షా దొక్కుంటా పోతే నీ ఉద్యోగం చేస్తున్నావు అట్లయితే ఏదో పెట్టిన వంకలు పెట్టాడండి, మోకాలికి సెకాలికి కాలికి మోకాలికి ఇది అంటారే అలా చేశాడు.
ఫీల్ అయ్యారు అప్పుడు మీరు?
అప్పుడు అనుకున్నా ఫీల్ ఫీల్ అవుతాడంటే బాధపడే ఉంది అసలు, పైకి వస్తే ఇంతే కావాలో, అది ఆయనే పోవద్దని సైకిల్ ముందెక్కించు పోలీసు వాడు కూడా పట్టుకున్నాడు మమ్మల్ని కోడపాకం గేట్ దగ్గర ముందు ఎక్కించుకెళ్తాడు పోలీసుడు, ఆపమన్నాడు బండి.
బాధపడ్డారా మీరు?
డబుల్స్ డబుల్స్ కూడా ఎక్కించేవాళ్ళు కదా ఆ రోజులో, బెల్లే తొక్కునేవాళ్ళు కాదు, ముందు లైట్ అన్నాడు.
అవును, ఎక్కడిచ్చేవారు కాదు. బెల్లు లైటు అన్నీ ఉండాలి.
అంటే
అంటే ఇప్పుడు ఆయన ఫోటో కూడా మీరే తీసి ఇచ్చారంటున్నారు కదా, మరి అంత మీరు ఆయన్ని ప్రమోట్ చేసినప్పుడు మిమ్మల్ని చేయలేదని ఎప్పుడే మనసు కలుపుకోనలేదా మరి?
అదే ఇట్లాగే చెప్పుకోవడానికి కూడా నేను మీరు సందర్భించారు, నేను ఇంట్లో చెప్పుకుంటాను, లేదా బయట అందరూ తెలుసు, ఫ్రెండ్స్ తెలుసు. ఆనాటి ఫ్రెండ్స్కి శోభన్ బాబుకి సంజయరావుకి ఎంత ఉందో, రాఘవ రెస్టారెంట్లో ఆయన మేమిద్దరం భోంచేస్తుంటే ఒక సందర్భం జ్ఞాపకం వచ్చింది. ఆయన ఎటువంటి మంచి మంచి వ్యక్తి కూడా, ఎటువంటి మనిషి అంటే అక్కడ చారు అన్నం తింటున్నాడు, నేను నేను ఇంకా రసం వేసుకోబోతుంటే ఆ అన్నం వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత కరివేపాకు లాగా పక్కన పెట్టాడు తీసి, సంజయ్ చారు వేసుకోబాక అన్నాడు. ఏంటన్నా అది చూడన్నాడు, చిన్న తేలు పిల్లండి,
ఓహో,
అందులో ఆ రసంలో తేలు పిల్ల ఉంది ఎర్రగా పక్కన పెట్టాడు. నేనేం చేశానంటే అది అది ఇస్తా వాడి దగ్గరికి వెళ్ళిపోయా, క్యాషియర్ దగ్గరికి గొడవ చేద్దామని క్యాష్ ఆపాడు గట్టిగా. ఆపి అన్నాడు, వద్దు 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 అందరూ లేచిపోతారు ఇప్పుడు వద్దు అని చిన్నగా వెళ్ళి తేలుంది అది అక్కడ రసం పారిపోయి ఎవరైనా వేసావు జాగ్రత్త అని వాడు చెప్పి వచ్చాడు. అదే కొంచెం రౌడీ ర్యాష్ ఉన్నాడు అయితే ఇంకొకడైతే తన్ని గొడవ చేస్తారు, ఇస్త్రీ కొడతారు, అందరిని లేపేసి కొట్టారు కొట్టేస్తారు.
గొడవ చేసేస్తారు.
అది జరిగింది రాఘవ రెస్టారెంట్లో నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో. అంత అని అనుకున్నా, ఎంత మంచి హృదయం ఏంటారు అనుకున్నా. మంచోడే మనిషి, చాలా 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 అక్కడ ఆయన చెప్పిన దాంట్లో రీజన్ ఉందనుకున్నాను, కానీ ఏ రీజను?
మనిషి మంచితనం వేరు, ఇది వేరు. చెడ్డతనం ఎవరిని అనం మనం.
పర్మిషన్ తెచ్చుకుంటే పని కాబట్టి మళ్ళీ వెళ్తాం, ఉద్యోగ సెలవులు ఇస్తారుగా. అది అది ఆ విధంగా శోభన్ బాబు దగ్గర ఉన్ననాడు ఉండి మళ్ళీ వచ్చేసిన తర్వాత నాకు రామానాయుడు గారు తగిలాడు కదా మెడ్రాస్లో.
అలా మొత్తానికి సినిమా ప్రపంచం వదిలేసి ఇక్కడికి వచ్చేసారు.
ఆ రామానాయుడు గారి దగ్గరికి పిలిచాడు, టాప్లెస్ కార్ వెళ్తున్నాడు. వెళ్తూ అరే సంజీవరావు ఇక్కడ ఏంటన్నాడు. ఏమైనా సినిమా నాటకం సరే నువ్వు రా నేను సినిమా అని చెప్పి తీసుకెళ్ళి పెట్టింది ఆయనే. ఇందులో ఈ అనురాగం సినిమాలో అక్కడ మళ్ళీ అనురాగం పిక్చర్ గురించి చెప్పాను కదా, అందులో ఫస్ట్ డైరెక్ట్ చేయటం, రామిరెప్పుడు అక్కడ కూడా ప్రొడ్యూసర్తో తేగదా పెట్టుకోవడం.
ఉమ్.
నేను అదే ఒక కాఫీ కప్పు నేను చాలా ఉన్నాయి చెప్పాను చాలా సందర్భాలు. కుప్పుస్వామి అని ఒకడు పేరు గుర్తు నాకు. ఆడు ఎవరో గెస్ట్ వచ్చాడు, ఆడు కూడా నా గెస్ట్ కాదు, బాలయ్య గెస్ట్ వచ్చాడు. బాలయ్య గారు సంజయ్ గారు కొంచెం లోపల తీసుకెళ్ళి తీసుకెళ్ళాలంటే తీసుకొచ్చితే ఆ కాఫీ ఆ నిలబడ్డ వాడికి ఇవ్వండి అని అన్న వాడిని, అంటే నువ్వు ఇచ్చుకో అన్నాడు వాడి ముందు నన్ను. అక్కడ కోపం వచ్చి అది ఉంటే క్లాప్ నాతో కొట్టించేవాడు కాదు, నేను కొట్టేవాడు కాదు. అసిస్టెంట్ డైరెక్టర్ అంటే క్లాప్ కొట్టడం, క్లాప్ కొట్టమంటే నేను క్లాప్ కొట్టేవాడు కాదు. డైలాగ్ చెప్పడం వరకే, డైలాగ్ చదివి వినిపించడం, వాడు క్యాచ్ చేసేవాడు, పట్టుకునేవాడు. సందర్భం ఇంకా అడగండి,
అదే అంటే మీకు సినిమా నుంచి మనం క- ఆకాశవాణికి వద్దాం. ఎందుకనంటే మీరు చెప్పినట్టుగా సినిమాలో అది కాదు, మీ- ఆ- ఆ- ఏది కారణం ఏమండి, ఎవరికి ఎటు లైన్ రాసి పెట్టుంటే అటు అవుతుంది అనేది మీలో నమ్మకం.
నాకు ఓర్పు లేదండి, దానికి పేషెన్స్ కావాలి, మాట పడాలి. అదే.
ఎందుకంటే సినిమాలో మీరు అనుకున్నట్టుగా అంత ఓర్మిగా ఓర్పుగా లేకపోతే జరగదని మీకు అర్థమైంది. కొంచెం మీకు స్వాభిమానం ఎక్కువ ఉండడం కూడా కారణం అక్కడ ఉండలేకపోవడానికి అయ్యి ఉంటుంది. సరే, మరి అందుకే అది వదిలేసి koka sanjeevarao గారు అంటే ఆకాశవాణికి మాకు బాగా లింక్ నాటకాలు.